కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు కళాభారతిలో 10 గంటలు నిర్విరామంగా భజన బృందం కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి ప్రపంచ రికార్డు కోసం. ఈ కార్యక్రమానికి మనందరికీ తెలుసు, Raghukula Tilaka Rara నిన్నెత్తి ముద్దులాడెదరా, ఎన్ని కోట్ల మంది ప్రజల మనస్సును గెలుచుకుందో ఈ పాట. సో ఆ పాట పాడిన కొండల స్వామి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సో సార్ని చూస్తేనే ఎంతో భావోద్వేగంగా ఉంది. సార్ గారి మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది సార్ మీరు ఈ ప్రోగ్రామ్ కి రావడం, ఈ రోజు కరీంనగర్ కి రావడం?
నమస్తే అండి. చాలా ఆనందం ఉందమ్మా. ఎందుకంటే ఆధ్యాత్మిక భజన అనేటువంటిది కొన్ని గ్రామాలకు, పల్లెటూళ్ళకే పరిమితం కాకూడదు. ఈ రోజున గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డు వచ్చిన తర్వాత అందరూ కూడా ఈ భజనల గురించి మాట్లాడుకోవాలి. భగవంతుడి భజనలు కూడా గవర్నమెంట్ గుర్తించాలి. కాబట్టి ఈ కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది. జరిపేటువంటి వాళ్ళకు కూడా నాకు చాలా ఆనందం వేసింది.
మీ పాట కొన్ని కోట్ల మంది ప్రజల మనసును గెలుచుకుంది స్వామి. అదే విధంగా మీ పాట ద్వారా ఈ భజన బృందాలకి ఒక గుర్తింపు వచ్చింది అప్పటి నుంచి కూడా. సో ఈ భజన బృందంలో ఎక్కువగా చేసే వాళ్ళు పొలం పనులకు వెళ్ళొచ్చి సాయంత్రం పూట టెంపుల్స్ లో చేస్తా ఉంటారు. సో ఎలా స్వామి మీ పాట ఇంత సక్సెస్ అవుతుంది అనుకున్నారా? ఇన్ని కోట్ల మంది మనసును గెలుస్తుందని ఎక్స్పెక్ట్ చేశారా? ఎలా?
అయితే నేను మొదటి నుంచి ఈ ఆధ్యాత్మిక పరమైనటువంటి తాళం భజనలతోనే నా భజన కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాను. తర్వాత ఆర్కెస్ట్రా పెట్టుకున్నాను. తర్వాత ఈ రోజున Raghukula Tilaka రా అనేటువంటి పాట వచ్చిన తర్వాత పల్లెటూళ్ళలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి భజనలు చేసేటువంటి వారికి కూడా కీర్తి వచ్చింది. ఎందుకంటే ఆధ్యాత్మిక భజన అనేటువంటిది ప్రపంచాన్ని నడిపించగలదనేటువంటిది రుజువు చేసింది ఈ రఘుకుల తిలకారారా. మరి ఈ రోజున మన తెలంగాణలో 10 జిల్లాల నుంచి అనేక మంది కళాకారులు ఈ ఆధ్యాత్మిక భజన ప్రదర్శన చేయడానికి వచ్చారు. వారందరికీ నాకు కూడా ధన్యవాదాలు. ఇలాగే భజనలు చేయాలి. ఈ ఆధ్యాత్మిక భజన చేసేటువంటి వారిని గవర్నమెంట్ కూడా గుర్తించాలి. అలా గుర్తించి వారిని ప్రోత్సహిస్తే ఈ భజనలు, ఎందుకంటే ఈ భజనలు వింటుంటే మనసు హాయిగా ఉంటుంది. తర్వాత దాని నుండి మన పిల్లలు ఆధ్యాత్మిక విజ్ఞానం నేర్చుకుంటారు. తర్వాత తల్లిని ఎట్లా చూడాలి, తండ్రిని ఎట్లా చూడాలా, సోదరుని ఎట్లా చూడాలా, భార్యని ఎట్లా చూడాలా, ఇవన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. కాబట్టి గవర్నమెంట్ వారు కూడా ఇటువంటి కళల్ని ప్రోత్సహించాలని నా యొక్క కోరిక.
ఒక్కసారి మన sumantv karimnagar ప్రేక్షకుల కోసం కొంచెం ఒక్క లైన్ పాట పాడండి.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామ కౌసల్య రామ
నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం,
నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం,
మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా,
మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరా,
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా,
రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా,
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామ కౌసల్య రామ.
Thank you, thank you Swamy, thank you. So మీరు ఈ Raghukula Tilaka Rara song చూసారు కదా, ఇది ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఈ సాంగ్ ని చాలా అప్రిషియేట్ చేసి మన అయోధ్యలో ఈ సాంగ్ అక్కడ డిస్ప్లే చేయడానికి కోసం హిందీలో తర్జుమా చేయడానికి అవకాశం ఇచ్చారు. సో ప్రస్తుతం మనతో హిందీలో ఈ రఘుకుల తిలక సాంగ్ ని తర్జుమా చేసి పాడే వ్యక్తి మనతో ఉన్నారు. సో సార్ మాట్లాడారు. సార్ నమస్తే, పేరు సార్?
నమస్కారం నమస్కారం అమ్మ. నా పేరు వంశీమోహన్ గుండేటి. ఓకే, నేను కోరుట్ల నుండి అండి. అంటే నాకు చిన్నప్పటి నుంచి హిందీ అంటే బాగా ఇష్టం. దాని దగ్గర నుంచి హిందీ సాంగ్స్ను అనువాదం చేయడం నాకు అలవాటు అయిపోయింది. నేను చాలా సాంగ్స్ చేశాను. ఇప్పటికి 1500 పాటలు ఉంటాయి నాయి.
ఓకే సార్, అవన్నీ ఒక ఎత్తు అయితే ఈ సాంగ్ మీకు అయోధ్య నుంచి పిలుపు రావడం అనేది చాలా గ్రేట్ థింగ్. సో ఎలా అనిపిస్తుంది సార్ మీకు? ఎలా తర్జుమా చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది
అంటే ఈ సాంగ్ ఏంటంటే నాకు రాముడే చెప్పిండేమో కలలో వచ్చానంటే అంత ఫీల్ అవుతుందా, అంత ఫీల్ అయ్యి రాసిన. ఇది 1 అవర్ టైం తీసుకున్నా కానీ ఈజీగానే రాసేసాను ఈ పాటను.
సార్? మా కోసం హిందీలో ఒక 2 లైన్స్.
తప్పకుండా మేడం. రఘుకుల తిలక పాజా తుజే ఉఠా కర్ చూమ్లు రాజా, రఘుకుల తిలక పాజా तुझे उठा कर चूम लू राजा, कोसल रामा राजा कौसल्या रामा आजा, कोसल रामा राजा कौसल्या रामा आजा। माथे पे कस्तूर तिलक है, मुस्कान से भरी वो लब है, माथे पे कस्तूर तिलक है, मुस्कान से भरी वो लब है, मल्लिया माला को लेकर आपके गले में डाल मैं आजा, मल्लिया माला को लेकर आपके गले में डाल मैं आजा, रघुकुल तिलका बाजा तुझे उठा कर चूम लू राजा, कोसल रामा राजा कौसल्या रामा राजा, कोसल रामा राजा कौसल्या रामा आजा।
Great sir, great sir. ఎంత హాయి ఉందో సాంగ్ వింటుంటే. Thank you, thank you sir. మిమ్మల్ని కలవడం మాకు కూడా అదృష్టం లాగా ఉంది. Thank you. So చూసారు కదా, ఈ రోజు ఇది కళాభారతిలో నిర్వహించే 10 గంటలు నిర్విరామంగా భజన బృందం కార్యక్రమం. సో ఈ కార్యక్రమానికి కొండల స్వామి గారు రావడం, అదే విధంగా ఆ రఘుకుల తిలక సాంగ్ స్టేజ్ పైన పాడడంతో ఒక్కసారిగా ఈ భజన బృందం సభ్యులందరిలో కూడా హుషారు వచ్చిందని చెప్పొచ్చు. అంత ఎనర్జీ వచ్చేసింది వాళ్ళకి ఆల్రెడీ. సో ఇలా ఎప్పుడు కూడా ప్రజలందరూ ఆధ్యాత్మిక వైపు వెళ్ళడానికి ఇది ఒక మంచి నిదర్శనం. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించే ప్రవీణ్ సల్వాజీ మ్యూజికల్ గ్రూప్స్ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సో కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీం.